నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి వేళ వైసీపీ ఎమ్మెల్యేలతోటి జగన్మోహన్ రెడ్డి అత్యవసర భేటీ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి భేటీ వెనుక అసలు కారణం ఏమిటి అనేటువంటి దానిపైన కూడా కొన్ని అనేకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, అసెంబ్లీ సమావేశాలు మరి దానిపైన ఇప్పటికే అనేకమైనటువంటి చర్చలు మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడడం కానీ, దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటి సవాళ్లు రావటం. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ ఎమ్మెల్యేలతోటి అత్యవసరమైనటువంటి ఒక సమావేశం నిర్వహించుకున్నారు. అందులో కూడా ఏంటి అంటే దానిపైన వస్తున్నటువంటి చర్చలు, వాళ్ళందరినీ కూడా రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలకి హాజరవ్వండి అని చెప్పి ఆయన అక్కడ ఆదేశాలు జారీ చేయబోతా ఉన్నాడు. మరి అది కూడా ఎందుకు అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి అసెంబ్లీలో గోల చేయాలి. ఆ గోల చేస్తుంది ప్రజల దృష్టికి వెళ్ళాలి, వాళ్ళని సస్పెండ్ చేస్తారు కాబట్టి అప్పుడు బయటకు వచ్చేయండి, ఇదిగో ప్రభుత్వం ఈ రకంగా సస్పెన్షన్ల పేరుతోటి మా మీద వేటు వేస్తోంది అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఒక ప్లాన్ కింద జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అసెంబ్లీకి పంపుతున్నాడు అనే చర్చలు.
అతనేం పంపడు, వాళ్ళని పంపితే పంపితే వెళ్ళిపోతారు. ఒకసారి లోపలికి వెళ్ళారనుకోండి వాళ్ళు, ఆ అసెంబ్లీ వాతావరణం, ఆ స్పీకర్ గారు, chandrababu naidu గారు, pawan kalyan గారిని కూడా చూడొచ్చని అక్కడే ఉండిపోతారు వాళ్ళు. మామూలుగా దొరకడు కదా pawan kalyan గారు. వాళ్ళందరూ పక్కనే కూర్చుంటారు కదా ఇంచక్కనే, వాళ్ళతో షేక్ హ్యాండ్లో ఇచ్చేసిన వాళ్ళతో పాటు మధ్యాహ్నం లంచ్కి మీతో వస్తా ఉండని చెప్పేసి వెళ్ళిపోతారు. పైగా ఇందులో ఎంతమంది పార్టీ మారిపోతారు, లేకపోతే మేము సెపరేట్గా కూర్చుంటామండి అని అనొచ్చు. మమ్మల్ని ప్రత్యేక పక్షంగా గుర్తించండి అని ఏదైనా జరగచ్చండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ భయం ఉంది, అందుకనే వీళ్ళందరినీ ఎలవ్ చేయట్లేదు. తను రాకుండా వీళ్ళని పంపించే ఉద్దేశం అతనికి ఉండదు. అతను ఎలాంటి అంటే, నాకు ఒక కన్ను పోతే అవతల రెండు కన్నులు పోవాలని కోరుకునే టైపోడు. ఇప్పుడు ఒక ఇద్దరు మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ ఉంటారు, ఓ చెట్టు మీద పైన ఒకటి కింద ఒకటి ఉన్నాయి. దేవుడు ప్రత్యక్షం అవుతాడు. వాళ్ళు భయంకరమైన తపస్సు చూసి దేవుడికి చిరాకు వచ్చేసి అమ్మ వీళ్ళు గొడవ వదిలించుకుందామని ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమైనప్పుడు కింద ఉన్న మునీశ్వరుడు ముందు ఎదుర్కొన్న కింద ఉన్నవాడి దగ్గరికి వెళ్తాడు. ఆయన అడుగుతాడు, నీ భక్తికి మెచ్చాను, నీ తపస్సుకి నీకేం వరం కావాలి స్వామి అని అడుగుతాడు. దేవుడే ఋషీశ్వరుడిని. ఋషీశ్వరుడు అంటాడు, ఓ పని చేయండి, పైకి వెళ్ళి అడగండి, అతను ఏం అడిగితే దానికి రెట్టింపు కావాలి నాకు అంటాడు. వీళ్ళంతా పైన కింద కాంపిటీషన్ అన్నమాట. అప్పుడు సజ్జల గోపాల్, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి లాగా ఇద్దరు ఉన్నాయి. అప్పుడు దేవుడు సరే అని చెప్పేసి కాళ్ళు ఇడుచుకుంటూ పైకి వెళ్తాడు. పైకి వెళ్ళి దేవుడు అడుగుతాడు, నీకేంటి స్వామి ఇలా కింద ఏం అడిగాడండి అని అడుగుతాడు. అడిగితే దేవుడు చెప్తాడు, నువ్వేం అడిగితే దానికి రెట్టింపు కావాలన్నాడు. సరే అయితే నాకు ఒక కన్ను పోగొట్టేయండి అంటాడు. ఆడి కింద రెండు కళ్ళు పోతాయి. అలాగా ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తనకు నచ్చదో, తనకు అవమానం, లేకపోతే తను సిగ్గుపడుతున్నాడో, బిడియం, భయం, పిరికితనం, ఇలాంటి అన్ని అవలక్షణాలతో ఉన్నాడు అతను. అభద్రతాభావం, ఒక రకమైన భయాందోళనలో బెరుకు, ఇలాంటి ఎన్నో అవలక్షణాలు.
అయోమయం, మైదానం అయిపోయింది బుర్ర అతనిది. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళని ఎలా ఫేస్ చేయాలనేటువంటిది పిచ్చెక్కిపోతున్నాడు అతను. ఎందుకంటే chandrababu naidu గారిని చాలా నాకు ఇది శాశ్వతం, తన సమయం ఉన్నప్పుడు తనకు మించిన వారు లేరన్నట్టుగా వ్యవహరించాడు. నేను ఇక్కడే మేగ్గొట్టి దిగబడిపోతాను అన్నట్టుగా వ్యవహరించాడు. దానితోటి తమ్మినేని సీతారాం ఎంత డోకొచ్చేసి కూడా అక్కడ కూర్చుని మాట్లాడుతుంటే అతను, ఈ అనిల్ కుమార్ యాదవ్, సీదిరి అప్పలరాజు, అతను మాడుగుల ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ పద్యాలు పాటలు గేయాలు పాడేసేవాడు జగన్మోహన్ రెడ్డి పొగుడుతాను. ఒక ఆవిడైతే నువ్వు స్వామిని ఉండు, నువ్వు అనుకుంటా వద్దు స్వామి, ఇలాంటివన్నీ అవన్నీ ఎంజాయ్ చేసేవాడు. chandrababu naidu గారిని తిడుతుంటే ఎంకరేజ్ చేసేవాడు వాళ్ళందరినీ. ఇలాంటి పనులు చేసి అప్పుడు చంద్రబాబు గారు ఇలా జాలిగా చూసేవాడు, నీ బతుకు అయిపోయింది తర్వాత తెలిస్తే ప్రజలు చెప్తారు మీ సంగతి అన్నట్టుగానే. ఇవన్నీ చేసి pawan kalyan గారు సభలో లేడు కాబట్టి బయట తిట్టించేవాడు. చిన్నపిల్లలు సభ పెట్టి నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు టైర్లు మార్చినట్టు ప్రతిసారి వీళ్ళని. లోకేష్ గారిని అయితే అంతులేని ట్రోలింగ్. అచ్చెన్నాయుడిని అయితే అచ్చెన్నాయుడు గారు ఎంత పడుకుంటాడు కదా, అచ్చం అచ్చం అని వాడు ఏంటి అతను భయం వేసేది, లోపల గుబ్బలున్నా వచ్చి పీకేసేసుకుంటాడేమో అని భయం వేసేది. ఓ పక్కనే వాళ్ళు 150 మంది ఉన్నా కానీ అచ్చెన్నాయుడు గారు ఒకడో 20 మంది 30 మంది ఇసిరేస్తాడు గటోద్గజుల్లాగా. దెబ్బలాటకు వచ్చారనుకోండి వాళ్ళు, ఆయన ఒక 20-30 మందిని అలా పీకి రెండు చేతులతో నొక్కేయగలడు. అంత ఉంటాడు మనిషి, ఈ బిల్డింగ్ అంత ఉంటాడు ఆయన. ఆ భయం ఉంది అతనికి. మళ్ళీ అచ్చెన్నాయుడు గారు లేచి నిలబడ్డానికి ఎలాగ ఇప్పుడు ఇతను ఏగిచ్చిపోతాడు, భయం వేసేస్తుంది అతనికి. ఇలాంటి పరిస్థితులు అతనికి అలబుద్ధి అయ్యిందండి. పైగా తను మాట్లాడిన మాటలు, అనిపించినవి, వాళ్ళు తిట్టించినవి, తను చేసిన చేష్టలు, తన పరిపాలన అవకతవకలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు వాళ్ళు కూడా మాట్లాడతారు, ఊరుకోరు కదా. నువ్వు ఏదన్నా మాట్లాడడానికి లేచావు అనుకో, నువ్వు ఎదురు అడుగుతావు, వీళ్ళని కెలుకుతావు, నువ్వు ఒకటని 100 అనిపించుకుంటావు. ఇవన్నీ ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని చెప్పేసి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాననే పనికి మాలని డిమాండ్ పెట్టి వచ్చావు. నీకు ఎలాగిస్తారు అసలు? నువ్వు అతనికి అర్థం ఉందా? అర్థం పర్థం లేని అసంబద్ధమైన వాదనతో మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు తను మానేసి ఎమ్మెల్యేలు పంపడం అర్థమైందండి. ఏమైనా 60 రోజులు కనుక వీళ్ళు రాకపోతే ఏం మొహమాట లేకుండా సీట్లు ఖాళీ చేస్తారు. ఆ జీతాలు కూడా ఆఫ్ చేస్తామని చెప్తున్నారు వెళ్ళకపోతే. ఇవన్నీ ఆ ఎమ్మెల్యేలు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకి ఇతను అన్యాయం చేసినట్టే కదా. ఇతను ఎంత చులకన భావం అంటే, నేను సీట్ ఇస్తే, నేను డబ్బులు ఇస్తే నా వల్ల మీరు గెలిచారు అనేటువంటి లెక్క 10 మంది గెలిచిన వాళ్ళ మీద చాలా చులకన భావం ఉంది అతనికి. అది ఏమవుద్దో చూద్దాం. అతను ఒకవేళ అతనికి అసెంబ్లీకి వస్తే అతనికి మేలు జరుగుద్ది వీళ్ళంతా కలిపి. ఇప్పుడు రోడ్డు మీద మాట్లాడే మాటలన్నీ అక్కడ మాట్లాడితే అతను అందులో రికార్డుల నుంచి కొన్ని పనికిమాలిన ఏమన్నా ఉంటే రికార్డులను తొలగించినా వీళ్ళని ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది, ప్రశ్నించవచ్చు. ప్రజాస్వామ్యయుతంగా దేవాలయం లాంటి అసెంబ్లీలో మీరు ప్రజా సమస్యను ప్రస్తావిస్తే దానికి సమాధానం. ఇప్పుడు ఇవాళ అసెంబ్లీ మొదటి సెషన్లోనే విష్ణుకుమార్ రాజు గారు మాట మాట్లాడాడు, bjp సభ్యుడు ఆయన. ఆయన ఏమన్నాడు, అక్కడ ఈ ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం అంటే కూటమిలో ఉన్న ఎమ్మెల్యే ఇప్పుడు అక్కడ ఒక విమర్శ లాంటి ప్రశ్న వేసాడు ఆయన. ఇప్పుడు టిడ్కో ఇళ్ళు నిర్మించారు, ఆ లబ్ధిదారులు బాగానే ఉన్నారు, కొంతమంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. ఆ కట్టిన కాంట్రాక్టర్లకు ఒక రూపాయి రాలేదు, వాళ్ళు చాలా బాధపడుతూ ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. 160 కోట్లు నాకే రావాలి, నాకు సంబంధించిన కంపెనీకి. కానీ ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, 24 గంటలు కష్టపడుతున్నారు. కానీ ఋషికొండ కట్టిన వాళ్ళకి 60 కోట్లు రిలీజ్ చేశారు కానీ నాకు ఇవ్వలేదు. ఎలాంటి పాయింట్ అండి అది? చాలా చాలా తీవ్రమైన విమర్శ అది. దానికే అవకాశం ఇచ్చారు అక్కడ. నీకు ఎందుకు ఎవరు సమయం? వాళ్ళు ఎంత నిజంగా మంచి ప్రభుత్వం అది. ఆ సభ్యులు కూడా ఎంత నిజాయితీగా ఉన్నారు. ఆ విమర్శ చేసిన వాళ్ళు, ప్రశ్న వేసిన వాళ్ళు నిజాయితీయే, ప్రశ్నను తీసుకున్న వాళ్ళు నిజాయితీ, దాన్ని అనుమతించిన వాళ్ళు కూడా నిజాయితీ. బుల్డో చేయలేదు ఎక్కడన్నా. దీన్ని ఇక్కడ మెచ్చుకోవాలి మనం. ఇప్పుడు ఇక్కడ బిల్లు ఇవ్వలేదు, పైవారి గారు లోపం, ఇది ఏం జరిగిందని విమర్శ కంటే కూడా ఆ సమస్యని సభ ముందు పెట్టి ప్రపంచానికి తెలియజేసి నాయకులకి ఇది మనం పొరపాటు చేస్తున్నాం, తప్పు సరిదిద్దుకునే అవకాశం వచ్చింది కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా నిజంగా మీకు దృష్టికి వచ్చిన సమస్యని ప్రస్తావిస్తే ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుంటుంది. నువ్వు అది మానేసి వాళ్ళని కొట్టండి, వాళ్ళని కొట్టండి, మళ్ళీ వస్తే మేము మూసేస్తాను, మీ కాంట్రాక్ట్లు క్యాన్సిల్ చేస్తాను అన్నావు. ఇప్పుడు ఈ కౌన్సిల్కి వెళ్తున్నారు మీరు. ఏ నువ్వు వద్దన్నావు కదా కౌన్సిల్, వేస్ట్ అన్నావు కదా, డబ్బులు దండగా అన్నావు కదా, 300 కోట్లు దండగా అని చెప్పావు కదా, నువ్వు ఇవాళ ఎందుకు వెళ్తున్నావు కౌన్సిల్కి? మరి ఇవాళ మానేయచ్చు కదా నువ్వు. అంటే విధి కర్మ అనేటువంటిది ఉంటుంది కదా, నిన్ను వెంటాడుతూ ఉంటుంది. నువ్వేం చేసేవు అదే నీకు వస్తుంది, నువ్వేమి ఇచ్చేవు అదే నువ్వు పుచ్చుకోవాలి అని చెప్పారు. ఉట్టుమాట కాదు అది. నువ్వు అవాళ ఏ కౌన్సిల్ని అయితే నువ్వు వద్దనుకున్నావో అదే నీకు వేదికైంది, దిక్కైంది నీ సభ్యులకి. నీ గొంతు ఏదైనా వినపడాలని నీ పార్టీ గొంతు అదే వినిపిస్తుంది కొద్దిగానో కొద్దిగా గొప్ప. దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలంటే ఎవడన్నా నడిపించేది, నడిచేది, చేసేది, చేయించేది అంతా తానే అని చెప్తారు శ్రీకృష్ణ భగవాన్ గీతలో. కర్మణ్యే వాధికారిస్తే మా ఫలేష్ కదాచన అని. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి వాడుని. నేను తోపుని తురుముని సాగినంతకాలం తనంతటి వాళ్ళు లేడు అనుకుంటే కాలం నేలనేసి కొట్టేద్దండి. కాలసర్పం కోటేస్తే చాలా దారుణంగా ఉంటుంది. కాలం ఎలాంటిదో కాలాన్ని గౌరవించాలి మీరు. కాలం చాలా కఠినమైంది. కాలం ఎంత కఠినమైందంటే, ఎంత ఉదారంగా కూడా ఉంటుందంటే తనే కాటేస్తుంది, తనే గాయం చేస్తుంది. ఆ కాలమే చేసిన గాయాన్ని మానుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. దాన్ని నమ్మినాడు చంద్రబాబు గారు. ఆయన ఓడిపోయినప్పుడు కాలం బాగోలేదు, మనకు దెబ్బ అయిపోయాం, మనం తప్పు పొరపాటు చేసాం, కాలం చేసిన గాయం కాలమే మానిపింది, ఆయనకి మానింది కదా గాయం. ఇది గుర్తుపెట్టుకోవాలి.
Thank you.